అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మనం ఉచిత గ్యాస్ సిలిండర్కి ఇక నుంచి డబ్బులు అయితే కట్టనవసరం లేదండి. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడతాయా? అలాగే పైలట్ ప్రాజెక్ట్ కింద కొన్ని జిల్లాల్లో ప్రారంభించారు. అసలు డబ్బులు చెల్లించుకుంటే ఎలా బుక్ చేసుకోవాలి, అట్ the same time మనకి అసలు సబ్సిడీ డబ్బులు వేస్తారా లేదా, ఈ వివరాలన్నీ వీడియోలో చెప్తాను. కొత్త పద్ధతి తీసుకొచ్చారు, నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్నారు. సో వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి. కంపల్సరీగా 2000 లైకులు కావాలి. వీడియోని చివరి దాకా చూసి సబ్స్క్రైబ్ చేసి వాట్సాప్లో షేర్ చేయండి, చాలామందికి షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి ఉచిత గ్యాస్ సిలిండర్ మనం మామూలుగా ఎలా బుక్ చేసుకుంటాం, ఐవీఆర్ఎస్లో బుక్ చేసుకుంటాం, లేదా HP pay, Indian gas, Bharat gas అని అయితే ఉండటం జరుగుతుంది యాప్లో, అలా బుక్ చేసుకుంటాం. లేదా మన గ్యాస్ వస్తువు వెనకాల ఒక డైల్ ఫ్రీ నెంబర్ ఇస్తారు. హెచ్పిది అయితే 96660234 5 అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేయగానే మన ఆల్రెడీ మన మొబైల్ నెంబర్ అందులో రిజిస్టర్ అయ్యి ఉంటే మీకు గ్యాస్ సిలిండర్ బుక్ చేయాలా లేకపోతే సబ్సిడీ మీరు వదిలేసుకుంటున్నారు, ఇవన్నీ కొన్ని అడుగుతూ ఉంటుంది. ఒకటి నొక్కండి, రెండు నొక్కండి ఉంటుంది. కొన్ని అయితే డైరెక్ట్ మిస్ కాల్ ఇస్తే చాలు, మనకి డైరెక్ట్ బుక్ అయిపోతాయి. అయితే ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే మనం గ్యాస్ సిలిండర్ వచ్చాక డబ్బులు కట్టాక మనకి నెలకు 2 నెలలకు డబ్బులు వేస్తున్నారు. సో చాలామందికి గ్యాస్ సిలిండర్ డబ్బులు పడతలేదని ప్రభుత్వంకి అయితే కంప్లీట్ చేయడం జరిగింది. కొంతమందికి పడుతున్నాయి, కొంతమంది పడతలేదు. నాకైతే పడ్డాయి, నా పేరు మీద గ్యాస్ సిలిండర్ ఉంది. సో మా ఇంట్లో రేషన్ కార్డు ఉంది కనుక సో మాకైతే డబ్బులు అయితే పడుతుంది. నాకు 2 సార్లు పడ్డాయి ఈ సంవత్సరం. ఇది దీపావళి నుంచి మొదలెట్టి మనకి 2 సార్లు వేయారు కదా ఇప్పుడు. సో ఆగస్ట్ తర్వాత మూడో విడత పడుతుంది. అయితే ఇప్పుడు చాలామందికి ఏంటంటే డబ్బులు పడతలేదు. ప్రభుత్వం గుంటూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా అంటే కృష్ణా జిల్లాలో, గుంటూరు జిల్లాలో పైలట్ ప్రాజెక్టుగా నాదెండ్ల మనోహర్ గారు కొన్ని గ్యాస్ ఏజెన్సీలని ఏర్పాటు చేసుకుని వాటి ద్వారా ప్రభుత్వం ఒక వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఏంటనంటే మనం గ్యాస్ ఎప్పుడైతే బుక్ చేస్తామో కాల్ చేసి ఆ గ్యాస్ బుక్ చేయగానే మనకు సంబంధించినటువంటి ఏవైతే హెచ్పి పే యాప్లో కానీ, లేదా ఇండియన్ ఆయిల్ యాప్లో కానీ, లేకపోతే ఏదైతే సిలిండర్ తీసుకుంటున్నామో ఆ యాప్లో మనకి డబ్బులు అనేది క్రెడిట్ చేయడం జరుగుతుంది. యాప్లో మాత్రమే, అవి మనం ఫిజికల్గా తీసుకోవడం కుదరదు. సో ఈ డబ్బులు ఎవరికి చెల్లించాలంటే మనం గ్యాస్ సిలిండర్ ఎప్పుడైతే డెలివరీ చేస్తారో ఆ గ్యాస్ డెలివరీ ఏజెన్సీకి ఎవరైతే మనము ఆ డెలివరీ చేసే వ్యక్తి ఉంటాడో ఆయన ఫోన్పేకి ఏదైతే యాప్ ఉందో ఆయన ఫోన్లో ఉంటుంది. ఫోన్పే కాదు, ఫోన్పే లాంటిది అనమాట. మనం ఎలాగైతే ఫోన్పే స్కానర్ చేసి పే చేస్తామో అలాగే మనం ఈ గ్యాస్ కంపెనీ ఏజెన్సీ వాళ్ళకి స్కానర్ ద్వారా పే చేస్తే ఆ వ్యాలెట్లో ఉన్న డబ్బులు వారికి వెళ్ళిపోతాయి అనమాట. ఓకే, అర్థమైందా? మనం ఎప్పుడైతే గ్యాస్ బుక్ చేస్తామో మన గ్యాస్ బుకింగ్ని బట్టి మనకి మన యాప్లో డబ్బులు వేస్తుంది ప్రభుత్వం. మనము వాళ్ళకి ఫోన్పే ఎలా పే చేస్తామో అలాగా ఆ వ్యాలెట్లో ఉన్న డబ్బులు వారికే పే చేయడం అయితే జరిగింది. దీని ద్వారా మనకి 3 సిలిండర్లు అనేవి ఉచితంగా ఇవ్వడం అయితే జరిగింది. ఎన్టీఆర్ గుంటూరు జిల్లాలో అయితే దీన్ని ప్రారంభించారు. ఈ 2 జిల్లాల్లో పైలట్ ప్రాజెక్టుగా చేస్తున్నారు. ఒకవేళ ఇది సక్సెస్ అయితే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా తీసుకురావాలనుకుంటున్నారు. ఎందుకంటే చాలామందికి డబ్బులు రావట్లేదని ప్రభుత్వం ఈ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. సో ఇక్కడ నుంచి మనకి 3 సిలిండర్లకు సంబంధించి ఏవైతే డబ్బులు ఉన్నాయో అవి గౌరవం ప్రభుత్వం మనకి మన యొక్క ఈ డిజిటల్ వ్యాలెట్లో మీకు ఆల్రెడీ HP pay చూపించాను, మీకు ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, దాంట్లో ఎందులో డబ్బులు పడుతున్నాయని చూపించాను. ఒకవేళ మన ఛానల్ ఉంది వీడియో ఒకసారి చూడండి, లేకపోతే యూట్యూబ్లో సెర్చ్ బార్లోకి వెళ్ళి కూడా మీరు చూడొచ్చు. సో HP pay యాప్లో ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా ఈకేవైసీ చేసుకోవాలి, మనకి డబ్బులు ఎందులో పడుతున్నాయి, దేంట్లో పడుతున్నాయి అని కూడా మనం అందులో చెక్ చేసుకోవచ్చు, నేను చెప్పించాను. ఓకే, ఇప్పుడు నుంచి మనకి పై వచ్చే నెల నుంచి ఆగస్ట్ నుంచి మనకి మరలా మూడో విడత డబ్బులు పడతాయి కనుక అక్కడ నుంచి బుకింగ్స్ అయితే మారుతాయి. సో ఇది వీడియో చాలా మందికి ఉపయోగపడుతుంది. 2000 లైక్లో ఉండి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.